నమస్కారం, నా పేరు రవి. VR agriculture నుంచి తీసుకొచ్చిన జుమ్కా మంచి రిజల్ట్ ఇచ్చింది. గ్రోతింగ్, పూతలు, పండాకులు గిండాకులు ఏం లేకుండా మంచిగా నీట్గా తోట అయితే బాగుంది. అందరు కొట్టొచ్చు, రైతులు దిగబడి వస్తుంది. మంచిగా ఉంది తోట, నీట్గా ముడత గిట్ట అన్నీ క్లియర్ అయిపోయింది. మంచి నీట్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా, తోట 2 ఎకరాలు 20 పంపులు డోస్ తీసుకొచ్చిన, మంచిగా కొడితే మంచి రిజల్ట్ వచ్చింది. బాగుంది టోటల్.
ఒకసారి మందు చూపెట్టన్నా.
ఒకసారి మందు.
మీ రిజల్ట్ ఓకేనా అన్న?
మస్తు రిజల్ట్ వచ్చింది జుమ్కా.
మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్ అంటే నీకు ఏమైనా తోటలో దేనికైనా పల్లాకులు అట్లా రావడం ఏమైనా వచ్చింది?
ఏం ఎఫెక్ట్ లేదు, పల్లాకు లేదు, ఏం లేదు. సన్న ఎగురులు, మంచి తోట, మంచి బ్రహ్మాండంగా ఉంది, నీట్గా ఉంది.
ఆ, ఆ,
అందరు కొట్టొచ్చు. నా టోటల్ చూసుకోవచ్చు, మంచిగా ఉంది రిజల్ట్, బాగుంది.
ఉమ్. ఓకే, మీ క్రాప్ ఎట్లా వచ్చిందన్న? బాగానే వచ్చిందా?
పూతలు ఖాతాలు మంచిగా నీట్గా ఉంది,
మీకు గ్రోతింగ్ కనుపులు దగ్గర దగ్గర వచ్చాయా, దూరం వచ్చాయా?
దగ్గరే వచ్చింది, మంచి నీట్గా ఉంది.
ఇగో.
చూస్తున్నారు కదా,
ఇది గ్రోతింగ్ దగ్గర దగ్గర వచ్చింది గ్రోతింగ్.
కాయలు కూడా మంచిగానే ఉంది.
ఓకే అన్న, ఇది వేరే రైతులు వాడచ్చు.
అందరు కొట్టవచ్చు, దాంట్లో ఏం లేదు. రైతులకు రైతులు మంచిగా చెప్పాలి, సలహా ఉండాలి, అందరు కొట్టాలి, మంచిగా ఉండాలని ఆలోచన, అభిప్రాయం. తోట బాగుంది, అందరు కొట్టవచ్చు.
ఓకే అన్న, Okay, thank you.